ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి లార్డ్స్ పైథాలజీ మరియు ఆర్కే క్లినిక్ వారి ఆధ్వర్యంలో blood test, sugar test, haemoglobin అన్ని టెస్టులు ఉచితంగా నిర్వహించినారు. మదనపల్లి నియోజకవర్గం రామారా రామారావు కాలనీ నాలుగో వార్డు దగ్గర ఇప్పటిదాకా ప్రజలందరూ ఒక యాభై అరవై మంది పాల్గొని టెస్టులన్నీ చేయించుకొని వెళ్ళినారు. వారందరికీ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్నందుకు కృతజ్ఞతలు చేస్తూ, మరింత మంది ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, రానున్న రోజుల్లో ప్రతి వార్డుకి ఈ ప్రోగ్రామ్ని తీసుకొస్తాం. ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ని నిర్వహించినందుకు ఈ డాక్టర్ బృందానికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు జాఫరున్నీసా గారు మేడం, టీడీపీ నాయకురాలు, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మద్దతు తెలియజేసినందుకు. అదేవిధంగా మా అందరి తరపున ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
సూర్యన్న.